నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, జనరల్గా adrustam pattalante కొంతమంది అంటూ ఉంటారు, అంటే కొంతమందికి పుట్టంగానే ఒక అదృష్టం ఉంటుంది పేరెంట్స్ పరంగా, కొంతమందికి ఒక వయసు వచ్చాక ఒక అదృష్టం ఉంటుంది, పెళ్ళి అయ్యాక అదృష్టం పడుతుంది అంటారు, లేదంటే కొంతమందికి ఒక వయసు దాటాక ఒక ముప్పై సంవత్సరాలు కానీ ఒక నలభై సంవత్సరాలు కానీ, లేదంటే ఒక పలానా వయసులో అదృష్టం యోగం ఉంటుందంటారు. నిజంగా జాతక రీత్యా అలా ఉంటుందా గురువు గారు?
జాతకరీత్యా పేరు చెప్పి అడ్డగోలు వాటిల్లోకి దిగుతున్నారు తప్ప, మనకి శ్రీమద్ రామాయణం ఉంది, మహాభారతం ఉంది, భాగవతం పక్కనట్టే పెడదాం. ఈ రెండిటిలో ఘట్టాలు చూచి ఈ పాఠం ఎందుకు నేర్చుకోరు మీరు? వశిష్ఠుల వారి దగ్గర పాఠం నేర్చుకున్నాడు పన్నెండేళ్ల పాటు, అంటే బాల్యావస్థలో ఉన్నాడు. యవ్వనంలోకి ఇంకా రాలే. యవ్వనంలోకి వస్తుండగానే అదృష్టం కలిసి వచ్చింది. ఎలా? విశ్వామిత్రుడు వచ్చాడు. అంతకుముందు వశిష్ఠుడి వల్ల తెలియని అస్త్రాలన్నీ నేర్చుకున్నాడు రాముడు. అంతేకాదు, పన్నెండేళ్ల దాకా ఊరు కదిలి వెళ్ళలేదు బయటికి. కానీ రేపు పొద్దున్న రాజ్యానికి వస్తే బోర్డర్ సెక్యూరిటీ ఎలా ఉందో చూసుకునే అవకాశం ఇప్పుడే వచ్చింది. తాటకావద వీటివన్నిటి ద్వారా అదృష్టం కలిసి వచ్చిందా లేదా?
అంతేగా.
జాతం కలిసి వచ్చిందా లేదా? వెడుతుండగానే నీతికి సంబంధించిన కథలు విన్నాడు కదా. అహల్య కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. తన పరాక్రమానికి సంబంధించింది శివధనుస్సు కదా. ఇవన్నీ ఏమిటి అంటే, అది ఎక్కడో హిందీలో డైలాగ్ అనుకుంటాను, ఉత్పల్ దద్ది, జో జో హోనా హై తబ్ తబ్ హోసా హోతా హై అంటాడు. జబ్ జబ్ జో జో హోనా హై అని చెప్పి. అంటే ఏమిటి, మన జీవితంలో కూడా ఒక్కొక్క దశ ఒక్కొక్క రకంగా నడిచిందంటే దాన్ని చూసుకోవాల్సిన బాధ్యత మనకి ఉంటుంది, పెద్దలకి ఉంటుంది. దీన్నే చాందోగ్యము, తైత్తిరీయము తమాషాగా చెప్పాయి. మొదటి ఇరవై నాలుగు సంవత్సరాలుట గాయత్రి ఛందస్సుట, తర్వాత ఇంకొక ఛందస్సు పంక్తి ఛందస్సుట, ఇంకో భాగము ఏదో బృహతీ ఛందస్సు అన్నాడు. అంటూ అక్కడ సహస్ర ఛంద దర్శనోత్సవం చేస్తూ ఉంటారు. మాకు నూట ఇరవై సంవత్సరాలు అంటున్నారయ్యా మీరు, ఎంతవరకు బతుకుతున్నామా? మీరు మాత్రం ఎప్పటికీ ముప్పై ఏళ్ళుగా ఉండిపోతారు దేవతలంతా, బుద్ధి లేకపోతే సరి అని మంత్రం ఉంది అక్కడ. అంటే అర్థం ఏమిటి? ఈ ఛందస్సులు విడగొట్టింది ఏమిటి? బాల్యము, కౌమారము, యవ్వనము, మధ్య వయస్సు, వార్ధక్యము, ముసలితనం. అలా అంటే ఏం చేయాలి? మనకి అదృష్టాలు కలిసి రావాలా? ఏం కలిసి ఉంటే బాల్యము లోపల ఏది సాధించాలో ఆ సాధించే నేర్పు పిల్లలకి చెప్పాలి.
బాల్యం అంటే చిన్న పిల్లని కాదు అక్కడ. ఏమిటది బాల్య శబ్దానికి అర్థము? గ్రహణ ధారణ పటు బాల. గ్రహించగలడు, ధరించగలడు. పిల్లలకి అదే లక్షణం. ఇప్పటి వాళ్ళకి లేదు, అది జ్ఞాపక శక్తి ఉండట్లేదు. ఎంచేత సరస్వతి లేహ్యం పట్టిస్తే కానీ లేదంటున్నారు వీళ్ళు. మరి వాళ్ళు చిన్నప్పుడు ఎక్కాలు ఏం చేసి చదివించేవారు, పద్యాలు చదివించేవారు. గ్రహణ ధారణ. దాని మీద ముళ్ళపూడి వెంకటరమణ గారు, బాబు గారు కార్టూన్ ఉండేవి. మీసాలు లేని ఏమని అంటాడు, నీకోసం వచ్చాడు నాన్నోయ్ అంటాడు వాడు చట్టుకుని. వాళ్ళ ఆఫీసర్ వస్తేను అంటే వాడు ఇంటికి వచ్చి ఏమంటుంటాడు, మీసాలు లేని ఎవడు మావాడు అంటుంటాడు. జ్ఞాపకం పెట్టుకున్నాడు. అలాగే బుడుగు వచ్చి ఏమిటో కోపంగా ఉన్నావని అడిగాడు వాళ్ళ నాన్న. మీ ఆవిడ నాతో పోట్లాడేసుకుంది అంటే వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయనమ్మ ఈ మాట అంటుంది, గ్రహణ ధారణ పటుకు బాల. అంటే వాడు బాల్యంలో ఏది వింటాడో గుర్తు పెట్టేసుకుంటాడు, అక్కడ కలిసి వస్తుంది.
అవును,
అలాంటి బాల్యంలో మీరు ఏ లక్షణాలు నేర్పారో. కానీ దురదృష్టం ఏంటంటే ఒక మ్యూజిక్ ప్రోగ్రాంలో ఒక అమ్మాయి ఆరేళ్ల వయసులో చాలా బాగా పాడుతుంది. ఇక జడ్జీలందరూ పొగిడి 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 చెప్పారు. ఆ పిల్లకి పద్నాలుగేళ్ళు వచ్చిన తర్వాత ఇరవై నాలుగేళ్ల వరకు, ఇరవై ఐదేళ్ల వరకు ప్రోగ్రాములు లేకుండా పోయాయి ఆవిడికి. జత పొగడకూడని సమయంలో పొగిడితే అహంకారం. అంచేత బాల్యంలో ఆ పద్ధతి. యవ్వనం వచ్చింది. యవ్వనంలో ఏమవుతుంది, మార్పు చెందుతుంటుంది నిరంతరం. అప్పుడు కూడా సక్రమంగా నడిపించగలగాలి. అందుకనే గురువులు కావాలి, ఇంట్లో ఉండాలి. చేత కలిసి రావడం ఉంటుంది, దాని గ్రహస్థితి ఉంటుంది నిజమే. గ్రహస్థితి కంటే ముందు మన అనుగ్రహ స్థితి, మనవాడు పట్టుకునే స్థితి ఉంటుంది. అయిపోయింది, కౌమార దశ అయిపోయింది. అంటే కౌమారం అంటే ఎలా గుర్తుపట్టాలి? యత్ శ్మశ్రుణ తత్పురుషాణాగుం రూపం. పై పెదవి మీద నల్లటి గీత మొదలైతే వాడు యువకుడు అవుతున్నాడు అని అర్థము వేదం చెప్పింది. స్త్రీలకైతే యువత అయిందని వ్యక్తురాలని చెప్తున్నారు, మగపిల్లాడికి అది లేదు, వేదం చెప్పింది. అంచేత అది కౌమార దశ. అక్కడి నుంచి ఇరవై రెండేళ్ళు వచ్చేసరికి టీనేజ్ దాటానుకోండి, యవ్వన దశ. యవ్వనంలో కూడా ఎలా బిహేవ్ చేయాలో చెప్పారు పెద్దవాళ్ళు, అలా ఉండాలి. ఒకప్పుడు ట్రైనింగ్ సెంటర్లు ఉండేవి అలాంటివి అలాంటివి అది అంటే కలిసి రావడం అంటే అర్థం మీరు జాతకాలు నక్షత్రాలు వీటినే చూస్తున్నారు తప్ప నిత్య జీవితంలో బతికడం వస్తుందా? మరి మరి పక్షులకు ఎలా తెలుస్తుందండి అది?
వాస్తవాన్ని చూడటం.
పిచ్చుక పిల్ల ఉంటుంది, వెతుక్కోవడం రాదు, తల్లి నేర్పుతుంది, మొడ నోట్లో పెడుతుంది. తర్వాత పిచ్చుక ఏం చేస్తుంది, ఎగిరిపోతుంది, ఇలా ఇలా చూస్తుంది, చిన్న పిచ్చుకలు వస్తాయి, అప్పుడు ఇలా ఇలా కొడుతుంటుంది, అవి నేర్చుకుంటాయి. ఉడతంతే కదా. వాటికున్న జ్ఞానం మానవులకు అక్కర్లేదండి. మరి కుక్కకున్న జ్ఞాపక శక్తి మనకెందుకు లేదండి?
మనమంతా ఇరవై సార్లు చూస్తే కానీ గుర్తుండదు, కానీ పావురం ఒక్కసారి చూస్తే గుర్తుపడుతుంది. ఎందుకని? మన కళ్ళు ఏటవాలుగా ఉన్నాయి, చూచే వస్తువులు తిన్నగా ఉన్నాయి, వాటి కళ్ళు గుండ్రంగా ఉంటాయి. కెమెరాలో కూడా ఎపర్చర్ అంటారు మన వాళ్ళు, అది ఇంత తేడా ఉంది. అంచేత యోగము కలిసి రావడం అంటే గ్రహస్థితులు, నక్షత్రాలు వాటి నేను కాదంటలేదు, కానీ మన జీవన విధానం లోపల మనం ప్రవర్తించే విధానంలో పెద్దవాళ్ళైతే పిల్లల్ని, పిల్లలైతే పెద్దవాళ్ళని చూపించే విధానము, నడిపించే విధానము, సూక్త విధానము. ఇది చెప్పడానికే భారతంలో పాండవులు అడవిలో పడి తిరిగారు. ఎన్ని విద్యలు నేర్చుకున్నారండి? ధర్మరాజు అక్ష విద్య నేర్చుకున్నాడు, అర్జునుడు విలు విద్య నేర్చుకున్నాడు. అడవిలో లేడనుకోండి, ఇక్కడే ఊళ్ళోనే ఉంటే ఎవడు పాఠం చెప్పాలి? గమనించండి, అక్కడ ఇన్ని తేడా వచ్చాయి అదనమాట. అంచేత పాండవులు కదా ఎప్పుడు ఆ కథలాగే చూస్తారు తప్ప దాంట్లో వాళ్ళు ఏం నేర్చుకున్నారు అదనమాట. ఆ పద్ధతి లోపల అంటే మనం ఉండే చోటు, మన శిక్షణా తరగతులు ఇవి ఎలా ఉన్నాయో దాన్ని బట్టి కలిసి వస్తుంది. మరి వాడు మ్యాథమెటిక్స్ చదివాడండి, ఇంజనీరింగ్ కాలేజీలో ఉద్యోగం చేశాడండి, మరి మిగిలిన వాళ్ళకంటే ఎక్కువగా ఐదు భాషల్లో పుస్తకాలు ఎలా చదివాడండి వాడు? వాడి జాతకం బాగుండే, వాడి జాతకం బాగుండే మాట అయితే ఈ పాటికి వాడికి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఎస్టేట్లు ఉండాలి, వాడికి యాభై మంది శిష్యులు ఉండాలి. లేరే. వీటిని నమ్మకండి. ఆ ఎందుకు సాధించాడంటే దృష్టి పెట్టాడు కనుక, అది వాడికి యోగ్యత ఉంది ఇదనమాట. అంచేత ఎప్పుడు కూడా గ్రహాల మీదే నెట్టేసేసి మన ప్రయత్నం మనం చేయకుండా ఉంటే జరగని పని అది.
గ్రహస్థితి ఉంది, అదృష్టము యోగము ఉండాలంటే మన ఆలోచనలు, మన స్కిల్స్, మనకు వచ్చే అవకాశాలను బట్టి కూడా అదృష్టం వస్తుంది.
ఆలోచనలో ఉండాలి, అప్పుడు అది అది ఉంటుంది. ఆలోచనలే ఉన్నాయనుకోండి, ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఉపయోగిస్తారు మీరు.
అవును గురుగారు, చాలా ప్రాక్టికల్గా చెప్పారు గురుగారు.
అది.
నమస్తే.